వరిలో కూడా కొంత ఇక్కడ కోర్స్ వెరైటీ అంటే దొడ్డు రకాలు ఎక్కువ పెట్టిండ్రు గతంలో.
నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. నియంత్రిత వ్యవసాయ విధానం సంసిద్ధత రైతు బంధు సభ్యులతో మంత్రి జగదీష్ రెడ్డి సమీక్షా సమావేశం.
వీలైనంత మేరకు సన్న రకం కొంచెం పెంచమని చెప్పి రైతాంగానికి సలహాలు ఇవ్వాలి, ఆ రకంగా విత్తనాలు కూడా అందుబాటులో పెట్టాలని చెప్పి చెప్పడం జరిగింది.
ఖరీఫ్ ఆరంభ నేపథ్యంలో ఎరువులు, విత్తనాల సరఫరా, రైతుల సమస్యలపై చర్చించడానికి ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్లో నియంత్రిత వ్యవసాయ విధానం సంసిద్ధత సమీక్ష సమావేశంకి హాజరయ్యారు మంత్రి జగదీష్ రెడ్డి.
అయితే ప్రత్యేకించి మూసి పరివాహక ప్రాంతంలో మూసి నీళ్ళు ఏవైతే ఉన్నాయో మూసి నీళ్ళ ద్వారా ఈ సన్న రకం పంటలు పండించే అవకాశం లేదు కాబట్టి అక్కడ మొత్తం దొడ్డు రకాలు పెట్టుకోవడానికి రైతాంగానికి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తే వారు కూడా సమ్మతించినారు.
ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ వచ్చిన తర్వాత 24 గంటల ఉచిత విద్యుత్ ఇస్తున్నామని, ప్రాజెక్టుల ద్వారా నీళ్లు ప్రతి రైతుకు రైతు బంధు సబ్సిడీలు సకాలంలో అందిస్తున్నామని తెలిపారు.
మూసి పరివాహక ప్రాంతం, మూసి నది ద్వారా డైరెక్ట్గా నీళ్లు పారే ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ రైతాంగం యొక్క ప్రత్యేకమైన సమస్యను దృష్టిలో పెట్టుకొని అక్కడ వారు మొత్తం దొడ్డు రకం పెట్టుకోవడానికైనా సరే అనుమతించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
రైతు పండించిన కంది పంట ప్రతి గింజ ప్రభుత్వం కొంటుందని, రైతులకు గిట్టుబాటు ధర రాక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, రైతు పంట పండించిన రైతుకు మాత్రం కొనేవాడే ధర నిర్ణయిస్తున్నాడన్నారు.
ఆ రకంగా మిగతా ప్రాంతంలో ఏదైతే బోనరాశి కావచ్చు, ఇతర కెనాల ద్వారా నీళ్ళు వచ్చే అవకాశం ఉన్న చోట వీలైనంత మేరకు కొంత సన్న రకం విత్తనాలు పెట్టుకోవడానికి రైతులకు సూచనలు చేస్తూ ఆ విత్తనాన్ని పెట్టుకోవడం జరిగింది.
రైతులను సంఘటితం పరచడంలో దీనిలో మొదటిది ప్రజలు ఏమి తింటున్నారని, ఏ ఏ పంటలు పండిస్తే బాగుంటుందని, దేశంలోని మార్కెట్లో ఏ పంటకు మార్కెట్ ఉన్నదని, వీటన్నిటిని సమీక్షించుకోవడానికి ఈ విధానం తీసుకువచ్చారన్నారు. ఉద్యమ నాయకుడిగా కెసిఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరితో మాట్లాడి 4-5 నెలలుగా అందరి సలహాలు సూచనలు తీసుకొని ఈ విధానం తీసుకువచ్చారని, ప్రపంచంలో ఎవరు ఈ విధంగా చేయలేదని ఆయన తెలిపారు.
ప్రయోగాత్మకమైన కార్యక్రమంలో సందేహం ఏం లేదు. ఇది ప్రపంచంలో ఎవరు చేసలేరు. రైతుల్ని ఈ రకంగా ఐక్యం చేసి
ఈరోజు కలెక్టరేట్లో నిర్వహించిన ఈ సమావేశంలో జిల్లాలో ఏ పంటలు పండుతున్నాయి అనే విషయంపై చర్చించారు.
సమాజ అవసరాల్ని, మార్కెట్ అవసరాల్ని అంచనాలు వేసి
జిల్లాలో 1,30,000 ఎకరాలలో వరి, 1,74,000 ఎకరాల్లో పత్తి, 3,60,000 ఎకరాలు వివిధ పంటలు సాగు చేస్తున్నారన్నారు.
రైతాంగం చేత ఆ పంటలు పండించి రైతుకు లాభం చేయాలి, రైతును లక్షాధికారిని చేయాలని చెప్పి ఆలోచన చేసిన
జిల్లాలో కంది సాగు 50,000 ఎకరాలు చేసే విధంగా ప్రణాళిక రూపొందిస్తున్నామని, వరి పంట ఎక్కువ పండిస్తే గిట్టుబాటు రావడానికి సన్న మరియు దొడ్డు రకం రెండు పండిస్తే బాగుంటుందని తెలిపారు.
ప్రభుత్వాలు ఎక్కడ కూడా లేవు, దేశవ్యాప్తంగా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా కావచ్చు. ఉద్దేశం తప్పకుండా ప్రతి రైతుకు రైతు బంధు అంది తీరాలి.
నీళ్లు కట్టడం ద్వారా కంది, పత్తి అధికంగా పండే అవకాశం ఉందని, రైతు బంధు ప్రతి రైతుకు అందాలని, రైతులు మీ పంటలను నమోదు చేసుకోవాలని, నమ్మకంగా అమ్ముకోవడానికి వ్యవసాయ శాఖ అధికారులు సూచనలు పాటించాలని తెలిపారు.
వ్యవసాయం చేసే ప్రతి రైతు ప్రతి ఎకరానికి కూడా వ్యవసాయం చేయబడుతున్న ప్రతి ఎకరం భూమికి కూడా రైతు బంధు అందాలనేదే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన.
ప్రభుత్వం చేసే ప్రతి పనిని కాంగ్రెస్ పార్టీ విమర్శించడం కామనే అని, 25,000 లోపు రుణమాఫీ 4,700 మంది రైతులకు జిల్లాలోని రైతులకు అందిస్తున్నామని కొనియాడారు.
మరి ఆ రకంగా అందరూ కూడా ప్రయత్నం చేసి తప్పకుండా మీ మీ వివరాల్ని, పంట వివరాలు నమోదు చేసుకోవడం అని చెప్పి చేసుకోవాలని చెప్పి కూడా మేము రైతాంగానికి చెప్తా ఉన్నాం. అదే రకంగా వ్యవసాయ అధికారులు చేసే సూచనలు ఏదైతే ఉన్నాయో ఆ సూచనలు పాటించడం ద్వారా రైతులు తప్పకుండా నమ్మకంగా తమ ఉత్పత్తిని అమ్ముకోవడానికి, దాన్ని సరైన పద్ధతిలో గిట్టుబాటు ధరలు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతాంగం అందరూ కూడా ఆ రకంగా వ్యవసాయ అధికారుల సూచనలు పాటించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తాం. ప్రాజెక్టులు కడితే వ్యతిరేకించడము, కొత్త పథకాలు ఇస్తే వ్యతిరేకించడము, 24 గంటలు కరెంట్ ఇస్తే వ్యతిరేకించడము, రైతు బంధు అందరికి ఇస్తే వ్యతిరేకించడము, కాంగ్రెస్ పార్టీ అదే పని కదా. రోడ్లు వేస్తే రోడ్లు వ్యతిరేకించడము, ఇల్లు కడితే ఇల్లు వ్యతిరేకించడము. కాంగ్రెస్ పార్టీ వద్దని చెప్పి, కాంగ్రెస్ పార్టీ పని అభివృద్ధి వద్దు అని అట్నే ఉండాలి ప్రజలు. ఓసారి మీరు ఓసారి మేము రావాలి. ఇట్లనే గతంలో పాలకపక్షం ప్రతిపక్షం ఇద్దరు కలిసి దోబూచులాడి ప్రజలు చేసినట్టు మోసం చేసినట్టు గట్లనే చేయాలి తప్ప మీరు ఎందుకు బాగు చేస్తారు చేయొద్దని కదా కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం.
ఇప్పుడు ఈ సొసైటీ ద్వారా సబ్సిడీ ఇస్తున్నారు
ప్రాజెక్టులు కట్టకుండా కేసులు వేసి ఆపిన వాళ్ళు, కాళేశ్వరం కట్టకుండా 300 కేసులు వేసి ఆపిన వాళ్ళు ఎందుకు వ్యతిరేకించారు? 24 గంటల వ్యవసాయానికి విద్యుత్ వద్దు అని చెప్పి ధర్నా చేసిన వాళ్ళు తప్పకుండా దీన్ని కూడా వ్యతిరేకిస్తారు. రైతు బంధు అందరికీ వద్దని వ్యతిరేకించి బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళు, గాడ యాదాద్రిలో పవర్ ప్లాంట్ కడదామంటే దాన్ని ఆపేస్తాం మేము వచ్చినాక వద్దని చెప్పిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ పనే అది. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి జరగొద్దు అనేది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం.
సార్. ఈ సొసైటీ ద్వారా సబ్సిడీ ద్వారా డబ్బులు ఇచ్చే అవకాశం ఉందా?
అందుకని వాళ్ళు వెనక పోతున్నారు, ప్రజలు ముందుకు పోతున్నారు, వాళ్ళు వెనక పోతున్నారు.
సార్, పంట.
ఉద్యమాలు వచ్చినాయి, అవి కేవలం ఒక డిమాండ్ చేసే మేరకు ప్రయత్నం చేసినాయి, రైతు ఉద్యమాల్ని నిర్మాణం చేసినాయి. కానీ ప్రభుత్వమే ఒక ఉద్యమంలాగా తీసుకొని రైతాంగాన్ని ఐక్యం చేసి సంఘటితం చేసి సమాజ అవసరాలకు తగ్గట్టుగా ఒక ప్రయత్నం చేసి రైతాంగానికి లాభం చేకూర్చే ప్రయత్నం మరి మొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రారంభమైంది. మరి వాళ్ళ దాంట్లో భాగంగా మనం భువనగిరి యాదాద్రి జిల్లాలో ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి ఇక్కడ ఏమేమి పంట ఉత్పత్తులు వస్తూ ఉన్నాయి, వీటిలో ఏమైనా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉందనే విషయం పైన కూర్చొని చర్చ చేయడం జరిగింది. అయితే వాస్తవానికి ఇప్పుడు పెద్దగా మార్పులు ఏం లేవు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యాలకు అనుకూలంగానే ఇక్కడ ఈ జిల్లాలో పంటలు వస్తూ ఉన్నాయి. గతంలో కూడా ఇక్కడ దాదాపుగా గత సంవత్సరం 1,30,000 ఎకరాలు ప్యాడీ వచ్చింది, 1,74,000 ఎకరాలు కాటన్ వచ్చింది. ఇది ఇతర చిన్న చిన్నవన్నీ కూడా గ్రీన్ గ్రామ్ కావచ్చు, రెడ్ గ్రామ్ కావచ్చు, బ్లాక్ గ్రామ్ కావచ్చు, ఇతర చిన్న చిన్న ఇతర పంటలన్నీ కూడా కలిపి దాదాపు 3,65,000 ఎకరాల పైన సాగుబడి చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా దాదాపుగా అంతే స్థాయిలో సాగు అవుతుందని చెప్పి మేము అంచనా చేసినాం. గత వర్షాకాలం కొంత వర్షాలు లేటు రావడం వల్ల కొన్ని భూములు సాగు కాలేదు. ఒకవేళ ఈసారి వర్షాలు అనుకూలిస్తే కొంత అదనంగా సాగయ్యే అవకాశం ఉంది. అందుకని గతంలో ఈ రెడ్ గ్రామ్ అనేది కంది అనేది 25,000 ఎకరాలు ఉండే, ఈసారి దాన్ని 50,000 ఎకరాల వరకు కూడా పండించడానికి కావాల్సిన పద్ధతిలో రైతాంగానికి విత్తనాలన్నీ కూడా అందుబాటులో పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. పెద్దగా మార్పులు ఏమి లేవు ఇక్కడ ఈ భువనగిరి యాదాద్రి జిల్లాకు సంబంధించి మాత్రం గతంలో చేస్తున్న పద్ధతిలోనే రైతులందరూ కూడా వ్యవసాయం చేసుకోవచ్చు. అయితే ప్రధానంగా మేము రైతాంగానికి చేసే విజ్ఞప్తి, తప్పకుండా విధిగా మీరు రైతు బంధు వచ్చే పద్ధతుల్లో మీ భూముల్ని నమోదు చేయించుకోండి. మీ సంబంధిత అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి తప్పకుండా మీ భూమిలో ఏం పంట పండిస్తున్నారో, ఎందుకంటే మీరు ఏ పంట పండించినా మీకు ఆ స్వేచ్ఛ ఉంది, అందులో సందేహం లేదు. కూరగాయలు కానీ, ఇతర ఉత్పత్తులు మిల్లెట్స్ కానీ అన్ని రకాలవి కూడా పండించుకోవచ్చు. ఎవరు అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళు. ఒకటే దీంట్లో ఏంటంటే ప్రధానంగా మనం గతంలో చూసినాం, వరి అనేది ఒకేసారి ఒకే రకమైన వరి పెట్టి ఎక్కువ దిగుబడి రావడం ద్వారా వాళ్ళు మార్కెట్లో మన ఇబ్బంది పెట్టి ఎక్కువ వచ్చింది కాబట్టి ధర తగ్గిస్తామని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి కొంత సన్న రకాలు దొడ్డు రకాలని సమానంగా పండిస్తే మనం డిమాండ్ క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం, దాంతో గిట్టుబాటు ధర సాధించుకుంటామని చెప్పి మనం ఆ ఉద్దేశంతో కొంత రెగ్యులేట్ చేయాలని చెప్పి మనం భావించడం జరిగింది. మరి ఆ రకంగా రైతాంగం కూడా మొత్తం దొడ్డు రకము మొత్తం సన్న రకమే కాకుండా ఇది కొంత అది కొంత పెట్టుకుంటే అది రైతు కూడా లాభం అవుతుంది, ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నీళ్ళు కూడా రాబోతూ ఉన్నాయి. త్వరలోనే కాళేశ్వరం నీళ్ళు కూడా మన జిల్లాకు కూడా అందే అవకాశం ఉంది. మరి బసవపూర్ వరకు కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రాంతంలో కూడా రైతాంగం కొత్తగా ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఉన్న పొలం భూముల్ని తీసేసి వరి చేస్తామనేది కాకుండా మీరు నీళ్లు కట్టుకొని కంది పండించినా పత్తి పండించినా వరి కంటే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది, వరి కంటే ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంది, రైతాంగానికి ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంది. నీళ్లు కట్టడం ద్వారా, నీళ్ళు ఇవ్వడం ద్వారా పత్తి కంది పంటలకు అధిక దిగుబడి, అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతాంగం ఆ రకంగా ఆలోచన చేసి ఇతర పంటల్ని పండించుకొని ఎక్కువ దిగుబడి పొందాలని, ఎక్కువ ఆదాయం పొందాలని చెప్పి రైతాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మరిన్ని వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి.